డైలీ సీరియల్ హరిత నాలుగో భాగం. రచన కే తాయారమ్మగారు. టీచరమ్మ బాగా తడిసిపోయావు, ఇందా ఈ తువ్వాలు తీసుకో, ఒళ్ళు తుడుచుకుని బట్టలు మార్చుకో, నేను బయటికి వెళ్తాను అన్నాడు సత్యం వీధిలోకెళ్ళి తలుపు దగ్గరగా చేరవేస్తూ. హరిత సూట్ కేసు తెరిచి చీరా జాకెట్టు తీసుకుంది. తడి బట్టలన్నీ విప్పి ముద్దగా ఓ చోట పెట్టి ఒళ్ళంతా తుడుచుకుని బట్టలు మార్చుకుంది. బాబు ఒళ్ళంతా తుడిచి బట్టలు మార్చింది. అమ్మా మనం ఎక్కడున్నాం అంటూ ప్రశ్నించాడు బాబు. సత్యం అంకుల్ ఇంట్లో పొడిగా సమాధానం చెప్పి పొడవాటి జుట్టు తుడుచుకుంటూ వీధి తలుపు తెరిచింది హరిత. వీధి గడపలో చెక్కిట చేయి చేర్చుకుని కూర్చుని ఉన్నాడు సత్యం. సత్యం లోపలికి రా మెల్లిగా పిలిచింది. సత్యం లోపలికొచ్చాడు. అమ్మా ఆకలెత్తోంది అన్నాడు బాబు. ఈ పిల్లోడెవరు టీచరమ్మా ఆశ్చర్యంగా అడిగాడు సత్యం. మా బాబే నేలచూపులు చూస్తూ అంది హరిత. సత్యం పిడుగుపడ్డట్టు చూశాడు. నిజమా టీచరమ్మా? అతని మొహంలో నల్లమేఘాలు కమ్ముకున్నాయి. అమ్మా ఆకలి మళ్ళా అన్నాడు బాబు. బేలగా చూసింది హరిత. ఉండు టీచరమ్మా, అరక్షణంలో టీ కాచి ఇస్తాను అంటూ ఉట్టిలో నుంచి పాలు దింపి నీళ్లు పాలు కలిపి స్టవ్ మీద పెట్టి అరక్షణంలో టీ తయారు చేసి తెచ్చాడు. వేడివేడి టీ గొంతులో దిగాక ఒళ్ళంతా వేడి వ్యాపించినట్టయింది. మనస్సు నిండా ఏదో ప్రశాంతత అలుముకుంది. టీచరమ్మా, ఇలా ఈ మంచం మీద నువ్వు బాబు పడుకోండి, నేను బయటికి పోతాను అన్నాడు సత్యం. వద్దులే సత్యం, నువ్వే మంచం మీద పడుకో, నేను బాబు క్రింద పడుకుంటాం అంది హరిత. నేను చెప్పినట్టు విను టీచరమ్మా అంటూ బాబుని అందుకుని మంచం మీద పడుకోబెట్టాడు సత్యం. బలవంతం మీద తనకి తప్పింది కాదు. మంచం మీద కూర్చుంది. మంచం దగ్గర క్రింద కూర్చుని మంచం అంచున చెయ్యి ఆనించి, టీచరమ్మా ఇలా చెప్పా పెట్టకుండా వచ్చామే అన్నాడు. ఏ సమాధానం చెప్పలేక ఊరుకుంది హరిత. టీచరమ్మ ఏదో బాధపడుతోందని గ్రహించాడు. తన గుండెల్లో గూడు కట్టి పూజిస్తున్న దేవత మళ్ళీ ఇలా వచ్చింది. కానీ మునుపట్లా కాదు, బిడ్డతో సహా వచ్చింది. ఏటో ఇదంతా అనుకున్నాడు. సత్యం, రాజమ్మ బాగుందా, ఎక్కడుంది అని అడిగింది హరిత ఉన్నట్టుండి. అమ్మ పోయి మూడేళ్ళు అవుతుండాది అన్నాడు. వాడి కళ్ళల్లో సన్నటి నీటితెర మెరిసింది. కాసులు కాసులు అత్తారింటికెళ్ళిపోయింది. ఓ బిడ్డ మళ్ళా కాన్పుకి సిద్ధంగా ఉంది అన్నాడు సత్యం. మరెవళ్ళ గురించో అడగాలనుకుంది హరిత. నువ్వు నిద్దరు టీచరమ్మా, నే బయటకు పోతాను అంటూ తలుపు దగ్గరగా లాగి వెళ్ళిపోయాడు. ఎంత సంస్కారం! నాగరికపు మేలి ముసుగు వేసుకుని ఎలాంటి అరాచకాలు చేయడానికైనా సిద్ధపడే సమాజం వేరు. చదువు సంధ్యలు అట్టే లేకపోయినా సభ్యతా పరిధిని దాటిపోని సమాజం, వ్యక్తులు వేరు. ఏది నిజమైన నాగరికత? అసలు సంస్కృతి ఎలా ఉంటుంది? జంతువుల నుంచి మనుషుల్ని వేరు చేసేది ఏది? మానవత్వం, అభిమానం, అమాయకత్వం, ఆత్మీయత ఉన్న చోటికి వచ్చి పడింది. ఆలోచనల మధ్య ఎప్పుడు నిద్రపట్టిందో తెలియదు హరితకి. సశేషం.